నడవండి. ఏం మొక్కొద్దున ఇది అచ్చం వంకాయలాగుంది. వచ్చేటప్పుడు ఖాళీగా వస్తారా అండి? ఇదిగో చూడండి ఎన్ని రకాల.
మళ్ళీ దాన్ని ఎందుకు అక్క పిలుస్తావు?
Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. మీరందరూ బాగున్నారు? నేను చాలా బాగున్నానండి. మీరు ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని అయితే ప్రార్థిస్తున్నాను. కనుమ అయిపోయాక 3 డేస్ హాలిడేస్ ఉన్నాయి కదండి. ఈ 3 డేస్ నేను ఏమేం చేశాను ఏంటి అనేది వీడియోలో చూసేయండి.
అక్కాయ్, నీకు సంక్రాంతి పండుగ కానుకగా పగడాల దండ తీసుకొచ్చాను అక్కాయ్.
అయ్య బాబోయ్, అమ్మాయి అనుష, వీడు మళ్ళీ తాగొచ్చినట్లున్నాడే, కర్మ. కోపంగా రావే అంటూ గబగబా మామూలుగా స్పీడ్గా వచ్చేసిందండి. అందుకే మళ్ళీ వెనక్కి వెళ్ళి మళ్ళీ వస్తుంది.
సోది తెలీదు.
కానీ
ఆగాగు, ఎట్లా ఒకసారి చూడు. ఆగాగు ఆగాగు.
రెడీ.
అక్క, నేనేదో నీకు తీసుకొస్తే మళ్ళీ దానికి చేస్తే నేనాడు తెచ్చేది అక్క. మళ్ళీ దాన్ని ఎందుకు అక్క పిలుస్తావు? దానికి నేను ఆడ తెచ్చేది అక్క.
గురువారం అయితే సరదా సరదాగా అలా గడిచిపోయిందండి. మార్నింగ్ అయితే మా తమ్ముడు డ్యూటీకి వెళ్ళి వచ్చాడు. ఈవినింగ్ అయితే అలా చిన్న వీడియో తీయడానికి ట్రై చేసి అదైతే అటర్ ఫ్లాప్ అయింది, బాగా రాలేదు. అందుకే ఇంకా ఆ వీడియో అలా వదిలేశాను. ఇంకా శుక్రవారం రోజు మధ్యాహ్నం నుంచి సినిమాకి వెళ్దాం అనుకున్నాము. ఇంకా మా అన్నయ్య వాళ్ళు వచ్చారనమాట, అన్నయ్య వదిన. పండక్కి నేనేం చేసుకోలేదు కదా, ఇంకా అన్నయ్య వదిన అయితే వస్తూ ఆ పిల్లలకి అన్ని స్నాక్స్తో పాటు పండగ స్పెషల్ అరిసెలు అన్నీ తీసుకొని వచ్చారండి. పుట్టింటి నుంచి వచ్చేటప్పుడు ఎవరైనా ఖాళీ చేతులతో వస్తారండి? ఆడపిల్లకి ఆశ ఉంటుంది కదండి, అన్నీ ఏమొస్తాయో ఏమిటా అని. నాకు కూడా అంతే కదండి. ఇంకా మా అన్నయ్య వదిన వస్తూ పిల్లల కోసం ఇన్ని రకాల స్నాక్స్ అయితే తీసుకొచ్చారండి. ఇంకా అంతేనా, నాకు కూడా చీర తీసుకొచ్చింది. అంటే అమ్మకి పెట్టుకున్నారనమాట పండగ రోజున. అమ్మకి పెట్టుకున్న చీరను నా కోసం అయితే వదిన తీసుకొని వచ్చింది. అదిగోండి ఆ చీర. ఎక్కువ మా వదినైతే నాకు పింక్లోనే ప్రిఫర్ చేసిద్ది, పింక్ వచ్చేలాగే తీసుకుంటారు. ఆల్మోస్ట్ అన్ని చీరల్లో పింక్ కంపల్సరీ కలిసిద్ది. ఇది కొంచెం డిఫరెంట్ అనే చెప్పాలి. పింక్ వచ్చినా కూడా కొంచెం వేరే కలర్స్ కూడా కలిసినాయి. అంతకుముందు తీసుకొచ్చే శారీస్ అన్నీ కూడా ఓన్లీ పింకే ఉండేవి. చీర అయితే నాకు చాలా బాగా నచ్చింది. ముందే కండిషన్ పెట్టి వెళ్ళిందనమాట, శివరాత్రికి ఈ చీర కట్టుకోవాలి అని. ఇంకా వదిన వచ్చింది కదండి, ఇంకా త్రిష్కాకి డ్రెస్ ఉంది, అంతకుముందు శారీ ఇక్కడ పెట్టెళ్ళాం కదమ్మా, శారీ డ్రెస్ కుట్టు అని చెప్పింది. సిజర్ లేదు వదిన అనేటప్పటికి సరే వెళ్ళి తీసుకొద్దాంరా అని అన్మార్ట్కి అయితే బయలుదేరి వెళ్ళామండి. వచ్చేటప్పుడు దారిలో ఈ మొక్క అయితే కనపడిందండి. ఇది వంకాయలాగా ఉంది మొక్క చూడడానికి, పూలు కాయలు అట్లా అంతా అట్లాగే ఉన్నాయి, కానీ అది వంకాయ మొక్క కాదంటండి. ఇదిగోండి సిజర్ అయితే తీసుకొచ్చాను. ఇంటికి వచ్చాక అన్నయ్యని అడిగితే అది పిచ్చి వంకాయ అంటండి. ఆ వంకాయ ఆకు కానీ కాయ కానీ మనం బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసి గాయాల మీద పెడితే గాయం అనేది త్వరగా మానిపోతుందంటండి. ఇదిగోండి, ఇంకా శారీ తీసుకొచ్చాం కదండి, ఆ శారీని అయితే ఇంకా డ్రెస్గా కుట్టుదామని తీస్తున్నాను. మా మరదల్ని అయితే వీడియో తీయమంటే కెమెరా మొత్తం తిప్పేసింది. తనకి అలవాటు లేదు కదా, అందుకే అలా చేసింది. ఇంకా బాడీ కటింగ్ అయితే చేస్తున్నాను. లైనింగ్ కట్ చేసుకుంటున్నాను ఫస్ట్. కటింగ్ అయితే హడావుడిగా మా వదిన ఉంది కదా అని గబగబా కట్ చేశాను కానండి, మళ్ళీ ఈ డ్రెస్ని కుట్టడానికి నాకు 4 డేస్ తర్వాత పట్టిందండి. ఇంకా కుదరలేదు, మిషన్ ఎక్కడానికి అవ్వలేదు, పిల్లలు ఉన్నారు కదా అండి. ఇంకా ఆ రోజు కాసేపు వదిన వాళ్ళు ఉంటే కుట్టి పంపించేసేదాన్ని. ఇంకా వదిన వాళ్ళు ఈవినింగ్కి వెళ్ళిపోయారు, కొంచెం పని ఉందని చెప్పని ఈవినింగ్ వరకే ఉండి 4:30 కల్లా బయలుదేరి వెళ్ళిపోయారు. వదిన వాళ్ళు వెళ్ళే లోపల డ్రెస్ కుడదామని గబగబా కట్ చేశాను. అందుకే ఫుల్ వీడియోలో కూడా తీయలేదండి. ఇది దీని కంటిన్యూ వీడియో మళ్ళీ వేరే దాంట్లో అయితే అప్లోడ్ చేస్తాను. డ్రెస్ కుట్టాక ఎలా వచ్చింది ఏంటి అనేది నెక్స్ట్ వ్లాగ్లో అయితే వస్తుందండి. చాలా డిఫరెంట్గా కుట్టాను డ్రెస్ అయితే. అంబ్రిల్లా, సెమీ అంబ్రిల్లా అంటే హాఫ్ సర్కిల్ అంబ్రిల్లా వచ్చి దానికి రఫుల్ ఫ్రిల్ వచ్చేలాగా డబల్ లేయర్, 2 లేయర్ ఫ్రాక్ అండి. అంతేకాకుండా మెడ దగ్గర రఫుల్ వచ్చేలాగా పెట్టాను. చాలా బాగుంది డ్రెస్సు. నెక్స్ట్ వీడియోలో అయితే మీకు ఆ డ్రెస్ ఎలా కుట్టాను ఏంటి అనేది పూర్తిగా చూపిస్తాను. అంటే ఫుల్ వీడియో అయితే షూట్ చేయలేదు కానీ సెమీగా షూట్ చేశాను. ఇదైతే పక్క రోజు అండి, శనివారం రోజు. ఇంకా బయలుదేరామండి. ముందు రోజు సినిమా అనుకుని ఫ్లాప్ అయ్యి ఆగిపోయాం కదా, అన్నయ్య వదిన వచ్చారని. ఇంకా పిల్లలు ఊరుకుంటారా అండి, మార్నింగ్ షోకే తీసుకెళ్ళాలని చెప్పని ఇంకా మార్నింగ్ షోకే సినిమాకి రెడీ అయ్యి బయలుదేరి వెళ్తున్నామండి.
5 మంది పిల్లలండి. అలాగే సిరి కూడా వస్తానంది. సిరి అలాగే అక్కడి నుంచి మళ్ళీ తేజస్విని వాళ్ళ హస్బెండ్ కూడా వచ్చారంటే వస్తానంది. ఇక్కడ నుంచి అయితే మేము అందరం బయలుదేరి వెళ్తున్నాము. ఇంకా ఫుల్ ఎంజాయ్ చేస్తూ వెళ్ళామండి సరదా సరదాగా. మా చెల్లి పిన్ని, ఎదురింటి పిన్ని గారు వాళ్ళ అమ్మాయి. నేనైతే ఇక్కడ థియేటర్కి ఇది సెకండ్ టైమేనండి. నేను ఎక్కువ వెళ్ళను అనమాట, నాకు సినిమాలు అంటే అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఇంకా థియేటర్కి వచ్చాక వీళ్ళైతే ముందుగానే పరుగులు తీసుకుంటూ వచ్చారండి. పిల్లల గొడవ తట్టుకోలేక వచ్చాము. ఇంక ఇలా కూర్చున్నారు, క్వైట్గా కూర్చుంటేనే లోపల తీసుకెళ్తామన్నామని సైలెంట్గా అలా కూర్చున్నారు. ఇంకా లోపలికి వచ్చాక వచ్చిన ప్రతి పాటకి మా అమ్మాయి డ్యాన్స్ వేయటమేనండి. ప్రతి ఒక్క పాట రావడంతో పైకి వచ్చి డ్యాన్స్ వేయటం. పిల్లలైతే చాలా చాలా ఖుషీగా ఉన్నారండి. ఎందుకంటే సినిమా అంటే పిల్లలందరికీ ఖుషియే కదండి. ఇంకా వరుసగా అందరం అయితే ముందుగా వచ్చి కూర్చున్నాము. అదిగోండి తేజస్విని వాళ్ళ హస్బెండ్. ఇంకా ఇక్కడ ఈ అంకులు కూర్చున్నారు కదండి, ఈ అంకుల్ అయితేనే ఎదురింటి పిన్ని గారు ఉన్నారు కదండి, వాళ్ళ మేనమామ గారు. ఆల్రెడీ మనకి దేవకాంచన పువ్వులు అవన్నీ ఇచ్చారు కదండి, ఆ అంకులేను. ఇంకా అందరూ కూడా వస్తున్నారు సినిమాకి, ఒక్కొక్కరు పైకి వస్తూ ఉన్నారు. ఇంకా పాప వచ్చిన ముందుగా కొన్ని చిన్న చిన్న పాటలు వేస్తారు కదండి, ఆ పాటల తగ్గట్లు ముందుగా బీట్ వేస్తూ ఉంది. ఆ పాటల తగ్గట్టుగా డ్యాన్స్ వేస్తుంటే వెనకాల తిరిగి అయితే చూస్తున్నారు ముందు కూర్చున్న వాళ్ళందరూ కూడా పాప వేసే స్టెప్స్కి.
చాలా ఫన్నీగా అనిపించింది, చాలా ముద్దు ముద్దుగా అనిపించింది. అది వేయటమే కాకుండా ముందు కూర్చున్న వాళ్ళ బావని వాళ్ళ అన్నయ్యని కూడా లాగుతుంది, డ్యాన్స్ వేద్దు రాండి అని. ముందున్న సీట్లో ఉన్న వాళ్ళు వెనక్కి తిరిగి చూస్తూ ఉంటే మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. పిల్లలు అంత సంతోషంగా ఉంటే మనకు అంతకన్నా ఇంకేం కావాలండి. వాళ్ళు ముద్దు ముద్దు పనులు మనకు చాలా ఆనందాన్ని ఇస్తాయి కదా. ఎంత క్యూట్గా డ్యాన్స్ వేస్తుందో చూడండి. వచ్చిన ప్రతి పాటకి సాంగ్కి డ్యాన్స్ వేస్తూనే ఉంది. ముందుగా వచ్చి తప్పు చేసామేమో అనుకున్నాము, కానీ పాప అలా ఫుల్గా ఎంజాయ్ చేస్తుంటే మాకు చాలా హ్యాపీ అనిపించింది. వాళ్ళ అన్నయ్య అయితే మా ముందుకు వచ్చి మళ్ళీ స్టెప్స్ వేస్తున్నాడు. ఇంకా సినిమా స్టార్ట్. కట్ చేస్తే ఏం కట్ చేస్తే అనుకుంటున్నారు? ఆనియన్ కట్ చేస్తే మా మామయ్య కొడుకు వచ్చాడండి. ఇంకా వాడు వచ్చాడంటే ఎప్పుడు ఏదో ఒక స్పెషల్ చేస్తూ ఉంటాడనమాట. అలాగే ఈరోజు అక్క నీకు ఒక స్పెషల్ రెసిపీ చేస్తాను, నాకు ఆనియన్స్ కట్ చేసి ఇవ్వు అని అన్నాడు. ఇంకా అవును, ఇంతకీ అక్క అంటున్నాడు అంటున్నావు, మామయ్య కొడుకు అంటున్నావు అంటున్నారా? మేము చిన్నప్పటి నుంచి ఒకే చోట పెరిగామండి, అందుకే వాడు నన్ను అక్క అనే పిలుస్తాడు, వదిన అన్నాడు. నాకు అలాగే అలవాటు అయిపోయింది. ఇంకా ఆనియన్స్ అయితే కట్ చేయడానికి ఒళ్ళు బరువేసి ఇంకా మిక్సీలో వేసేసాను. సన్నగా చిన్న చిన్నగా చాప్ చేసేసాక ఇంకా మిర్చిని తీసుకొని, బజ్జీ మిర్చి అయితే లేవు, షాప్కి వెళ్ళి వస్తే షాప్లో కూడా లేవన్న పండగ కదండి, అన్ని షాపులు క్లోజ్ చేసినాయి, ఉన్న ఒక షాప్లో లేవంట. ఇంకా నార్మల్ మిర్చితోటే ఇలా ముందున్న చిన్నగా కొంచెం కట్ చేసేసి దాన్ని మంచిగా సన్న సన్నగా చీల్చేసి వాటి లోపల ఉన్న ఇత్తనాలన్నీ కూడా తీసేస్తున్నాడండి. నీట్గా చేసుకుంటున్నాడు, లోపల ఇత్తనాలు ఏమీ లేకుండా నీట్గా అలా చేసుకున్నాక చాక్తో మొత్తం తీసేస్తున్నాక కొంచెం శనగపిండి అయితే కలిపి పెట్టాక ఈ లోపల నేనైతే ఇవన్నీ క్లీన్ చేస్తా అన్నాడు. ఇంక నేనైతే లోపలికి వచ్చి శనగపిండి తీసుకొని కొంచెం సాల్ట్, కొంచెం సోడా ఉప్పు వేసి మంచిగా థిక్ కన్సిస్టెన్సీలో మనం బజ్జీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా అయితే కలుపుకున్నానండి.
కొంచెం
ఇంక ఇక్కడ వచ్చేటప్పటికి సన్నగా కట్ చేసిన ఆనియన్స్ ఉన్నాయి కదండి, ఆ ఆనియన్స్లోనే కొంచెం వాము, కొంచెం శనగపిండి, అలాగే కొద్దిగా సాల్టు అంతా మంచిగా కలిసేలాగా మిక్స్ చేసుకున్నాడండి. అలాగే తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేశాడు, నిమ్మకాయ కూడా కొంచెం లైట్గా పిండాడండి. పిండేసినాక ఇలాగా మిర్చిలోకి స్టఫ్ చేసేసాడు. మామూలుగా అయితే మనం ఇట్లాగా బజ్జీ వేసినాక అలా స్టఫ్ చేసుకుంటాం కదా, అలా కాకుండా బజ్జీ వేయటానికి ముందే ఈ ఆనియన్స్ అన్నీ కూడా, ఆనియన్స్ మిక్చర్ అంతా కూడా మిర్చిలోకి స్టఫ్ చేశాడండి. ఇది కూడా డిఫరెంట్ టేస్ట్ తోటి చాలా బాగుంది, చాలా ఎమ్మీ అనిపించింది. కొత్త కొత్తగా ఎప్పుడు ఏదో ఒకటి కొత్తగా చేస్తూ ఉంటాడు. మేము సినిమాకి వెళ్ళొచ్చి ఇంకా సాయంత్రం ఇంకా ఏం వంట చేయాలా అనుకుంటూ ఉంటే ఇంతలోగా మా మరిదైతే వచ్చి ఇలా చేశాడు.
My channel.
Back కాదురా, బ్యాక్.
Back.
ఇప్పుడు రెడీ.
Hello friends, we are going to about making a
మిర్చి బజ్జీ.
మిర్చి బజ్జీ. నేను
మిర్చి మిర్చి మంచి మా అమ్మాయి మిర్చి చేస్తున్నారు. మిర్చి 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 మిర్చి.
పిల్లలు ఉంటే అంతే కదండి, సరదా సరదాగా ఉంటుంది కదా. పిల్లలైతే కాసేపు అలా ఫన్ మీరు ఎంజాయ్ చేస్తారని చెప్పి అలా అయితే స్కిప్ యాడ్ చేశాను చిన్న బిట్టు. ఇంకా ఇక్కడికి వచ్చేటప్పటికి ఆయిల్ అయితే వేసి ముందుగా మంచిగా కాగిన తర్వాత ఒక్కొక్కటి మనం ముందుగా స్టఫ్ చేసి పెట్టుకున్న మిర్చి ఉన్నాయి కదండి, ఒక్కొక్కటిగా పిండిలో ముంచి అయితే వేస్తున్నాడు బజ్జీల్లాగా. చాలా ఓర్పుగా ఓపికగా చేసి పెడతాడండి. వచ్చినప్పుడల్లా పిల్లలకి ఏదో ఒకటి వాళ్ళకి నచ్చినట్లుగా చేసి పెడుతూ ఉంటాడు. నాకైతే చాలా హ్యాపీ అనిపించిద్ది. అలా మన పిల్లల కోసం ఎవరైనా మన కోసం మన పిల్లల కోసం చేసి పెడుతున్నారంటే చాలా ఆనందం కదండి. మా పెద్ద బాబు అయితే ఎదురు చూస్తూ ఉంటాడు, రమేష్ బాబాయ్ వచ్చాడంటే ఏదో ఒక వెరైటీ చేస్తాడు కదమ్మా అని చెప్పి అనుకుంటా ఉంటాడు. చికెన్ అయితే చాలా బాగా చేస్తాడండి. పక్క రోజు సండే కదండి, ఈరోజు సాటర్డే కదా, సండే రోజు చికెన్ ఫ్రై అయితే చేశాడు, చాలా యమ్మీగా వచ్చింది. కానీ నేను వీడియో తీయటం అయితే అస్సలు కుదరలేదు. సండే రోజు నాన్ వెజ్ చేయటం అంటే వర్క్లో హడావుడిగా పిల్లలు వాళ్ళు బయలుదేరుతామన్నారు ఊరికి, ఇంకా అందుకని నేనైతే ఇంకా చేయలేకపోయాను, వీడియో షూట్ చేయలేకపోయాను. ఇంకా కొంచెం మిగిలిపోయిందనమాట. ఆ పిండిలో అయితే ఆల్రెడీ ముందుగానే కట్ చేసిన ఆనియన్స్ అవన్నీ ఉన్నాయి కదా, ఆనియన్స్ అలాగే కొత్తిమీర, కొంచెం ఉప్పు, కారము, వాము వేసేసి ఇలా కొంచెం మెత్త పకోడీ లాగా వేసేసాను. ఇంకా ఇలా అయితే సాటర్డే గడిచిపోయిందండి. ఇంకా సండే వచ్చేటప్పటికి మా మరిదైతే నాకు మా తమ్ముడు ఇంకా వీడియో ఎలా షూట్ చేసుకోవాలి ఏంటి అనేది చూపిస్తున్నాడు అనమాట. ఎలా ఎక్కడి నుంచి ఎలా స్టార్ట్ చేయాలి అనేది ఎంచక్క ఎంత నీట్గా చూపించాడో మీరే.
ఎప్పుడైనా ఇట్లా లాంగ్ షాట్లో ఒక వీడియో తీసుకో, ఫోన్ కదలకుండా. ఈ మాత్రం కదిలితే పర్లా, కదలకుండా ఇట్లా ఒక వీడియో తీసుకో, అట్లా 10 సెకండ్లు రాని.
తర్వాత ఫోన్ని మళ్ళీ దగ్గరకు తీసుకెళ్ళి అన్నీ కూడా పటాలను ఒకసారి నీట్గా చూపించమన్నాడండి. ఎందుకంటే వాయిస్ అక్కడ వెనకాల టీవీ సౌండ్ వచ్చింది, అందుకే మ్యూట్ చేశాను.
ఇట్లా చూపించావు కదా, ఇట్లా పెట్టేసాయి.
ఇంక ఇదైతే సండే రోజు ఈవినింగ్ అండి. మార్నింగ్ అంతా వీడియో చేయడానికి కుదరలేదు. ఇంకా వీడియో ఎలా షూట్ చేసుకోవాలి ఏంటి దేవుడి దగ్గర అనేది నీట్గా చూపించాడు. చూపించాక ఇంకా రమేష్ ముందుగా బయలుదేరి ఒక బాబునైతే ఎక్కించుకొని ముందు బైక్ మీద వెళ్ళిపోయాడండి. ఇంకా వెనకాల బైక్ మీద అయితే ఇలా ఇంకా మా తమ్ముడు, మరదలు అలాగే పాప ఎక్కైతే వెళ్తున్నారు. ఇంక ఈ రోజు నుంచి ఇల్లంతా సైలెంట్గా ఉంటుందండి. ఎవరి పనులకి వాళ్ళకి వెళ్ళిపోతారు కదా, ఇంకా స్కూళ్ళు తెరుస్తారు కదా, అందరూ వెళ్ళిపోతారు. ఇంకా ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరోసారి కొత్త వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank.